హౌస్లో ఉన్న వాళ్ళందరిలో ఇంక్లూడింగ్ వైల్డ్ కార్డ్స్లో ఒకే ఒక్కళ్ళు నామినేట్ చేసే అవకాశాన్ని బిగ్ బాస్ బిగ్ బాస్ మీకు ఇస్తే ఎవరు నామినేట్ చేస్తారు? ఒకే ఒక పేరు రాయండి కామెంట్లో. ఇవాళ నామినేషన్స్ వాళ్ళు అయిన వాళ్ళు ఎవరు, ఏంటి, ఎట్లా అయ్యారు, వాళ్ళ మీద ఎనాలిసిస్ ఏంటి, అదంతా చేద్దాం. బట్ ఈలోపు ఆడియన్స్గా బిగ్ బాస్ హౌస్లో మీరు ఉన్నట్టయితే కనుక మీకే అవకాశం వస్తే ఎవరిని మీరు నామినేట్ చేస్తారు? నాగార్జున నేరుగా వచ్చి మిమ్మల్ని అడిగితే ఒకే ఒక పర్సన్ మీరు నామినేట్ చేయాలి, కారణం కూడా రాయండి. నేను రాత్రి నేను రాత్రి వైల్డ్ కార్డ్స్ అందరూ వచ్చిన తర్వాత ఏం జరిగింది అవన్నీ కూడా చూపించారు. మార్నింగ్ ఫుడ్ గురించి దివ్వెల మాధురికి దివ్య చెప్పి ఆ పడుకున్న తర్వాత జరిగినటువంటి రచ్చ, పొద్దున్న లేచిన తర్వాత దివ్వెల మాధురి స్నానం చేసి రావడానికి కొంచెం టైం తీసుకోవడం, అక్కడ బాత్రూమ్ దగ్గర ఖాళీ లేకపోవడం, ఆ టైంకి తను వచ్చి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసే టైంకి రేషన్ మేనేజర్ దివ్య లేకపోవడం, ఇవన్నీ కూడా చూపించారు. అక్కడ జరిగినటువంటి రచ్చ, దివ్వెల మాధురి ఈ మెయిన్ చెఫ్ అనమాట. తన కింద పనిచేసే వాళ్ళకి, తన కింద వంట ఉండే వాళ్ళందరికీ చెప్పి చేయించుకోవాలి. అట్లా కాకుండా తన కొత్త కాబట్టి, ఫస్ట్ టైం కాబట్టి కాస్త డిసిప్లైన్డ్గా లేదు. దానికి కళ్యాణ్కి అండ్ దివ్యకి చాలా కోపం వచ్చింది. రావడంతో మనోడు కాస్త యాంగర్గా మాట్లాడాడు దివ్య దివ్వెల మాధురితో. మాధురి ఇంకా సీరియస్గా ఇలా ఇలా మాట్లాడాల్సి వస్తుందంటే ఎట్లా మాట్లాడతాను నాతో అంటే ఇద్దరి మధ్య చాలాసేపు క్వారల్ జరిగింది. అయిపోయింది అయిపోయింది. తనూజ మళ్ళీ కళ్యాణ్ పిలిచింది, ఎక్కడో ఉన్నాడు పవన్ కళ్యాణ్, పిలిచి ఎందుకు అట్లా మాట్లాడు ఈవిడతో అని మళ్ళీ స్టార్ట్ చేసి అక్కడ ఇంకా పెద్ద రచ్చ నడిచింది. మొత్తానికి సారీ చెప్పాడు, భరణి వచ్చి కూల్ చేశాడు. ఈవిడ యాటిట్యూడే సరిగ్గా లేదని వీళ్ళందరూ కలిసి జడ్జ్ చేశారు. ఏదైనా ఫస్ట్ డే కాబట్టి వాళ్ళకి కాస్త రూమ్ ఇవ్వచ్చు. తర్వాత తర్వాత వాళ్ళ బిహేవియర్లో చేంజ్ లేకపోయినా, డిసిప్లిన్ లేకపోయినా, కన్సిస్టెన్సీ లేకపోయినా కోప్పడాలి. నాకైతే అట్లా అనిపించింది. దివ్వెల మాధురి కాస్త too much arrogant person obviously, అలాగని భరించాలి వాళ్ళని నన్ను, బట్ ఒకరోజు టైం ఇవ్వాలి వాళ్ళకు కూడా ఇక్కడ సెట్ అవ్వడానికి, వాతావరణానికి, ఫుడ్ ఎంత ఇంపార్టెంట్ ఇక్కడ తెలియడానికి టైం పడుతుంది, అది అనిపించింది. తర్వాత దివ్వెల మాధురి వెళ్ళి రమ్యతో మాట్లాడుకోవడం, రమ్య కొన్ని చోట్ల వచ్చి వీళ్ళతో మాట్లాడడం, ఇట్లా జరిగింది హౌస్లో. ఇందాక మనం ప్రోమో రివ్యూ చేసినట్టు రీతు బట్టలు ఉతుకుతుంటే ఇంకో పక్క నుంచి రమ్య అండ్ అయేషా వాళ్ళు రెడీ అయ్యి రావడం, వాళ్ళకి ఇమాన్యుయల్ పాటలు పాడడం, రమ్య గురించి I mean ఈ రీతు గురించి అయ్యయ్యో చేతులు డబ్బులు పోయినాయని పాటలు పాడడం, వీళ్ళ గురించి ఏమో ప్రేమ పాటలు పాడడం, చాలా సరదాగా చాలా సందడిగా జరిగింది అదంతా. దాని తర్వాత అసలు ఎటువంటి నామినేషన్ ఘట్టం స్టార్ట్ అయింది. ఆ నామినేషన్స్ ఘట్టంలో పైనుంచి వచ్చే ఒక బాల్ని క్యాచ్ చేయాలి. క్యాచ్ చేయగలిగింది ఓన్లీ ఫైర్ స్టామ్లో ఇంటికి వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళు మాత్రమే, వాళ్ళలో ఒకళ్ళు క్యాచ్ చేయాలి. అందరూ కొట్టుకుని బజర్ టైంకి ఎవరి చేతిలో ఉందో వాళ్ళు ఒక పర్సన్కి ఇవ్వాలి. హౌస్ మేట్స్లో ఒక పర్సన్కి అది ఇస్తే వాళ్ళు నామినేషన్ ఇద్దరిని చేయాలి. ఆ ఇద్దరిలో ఒకళ్ళని మాత్రమే ఫైనల్గా పంపించే ఇది కూడా ఈ వైల్డ్ కార్డ్స్కి ఉంటుంది. సో అట్లా ఫస్ట్ నైర్, నవీన్ నైర్, నితిన్ తరుణ్ నైర్ అతను పట్టుకున్నాడు, తీసుకెళ్ళి తనూజకి ఇచ్చాడు. తనూజ సుమన్ శెట్టిని రాము రాథోడ్ని నామినేట్ చేసింది. సుమన్ శెట్టి రీజన్ సరిగ్గా లేదు తనూజది, రాము రాథోడ్ కూడా సరిగ్గా లేదు. బట్ అక్కడ క్యాచ్ పట్టింది అతను కాబట్టి అతను రాము రాథోడ్ని సేవ్ చేసి సుమన్ సుమన్ శెట్టిని డైరెక్ట్గా నామినేట్ చేశాడు. ఆ తర్వాత రమ్య పట్టుకుంది, రమ్య పట్టుకొని తీసుకెళ్ళి రాము రాథోడ్కి ఇచ్చింది. రాము రాథోడ్ రీతుని, పవన్ కళ్యాణ్ని I mean demon Pawan nominate చేశాడు. సేమ్ అదే చెప్తున్నాడు ఇంకా ఆ రోజు జరిగినటువంటి బెలూన్ నీడిల్స్ బెలూన్ టాస్క్లో జరిగిన దాని గురించి. అయితే ఆ టాస్క్లో ఎవరు ఎవరిని తప్పుపడ్డానికి లేదు. ఆ రోజు కూడా మనం వీడియో చేసాం. అసలు అందులో ఎవరు ఎవరిని తప్పుపట్టేది లేదు. బిగ్ బాస్ మేనేజ్మెంటే సరిగా చెప్పలేదు వీళ్ళకి. సంచాలకది తప్పు లేదు, రీతు అండ్ పవన్ది తప్పు లేదు. అందరూ కూడా కన్ఫ్యూజ్ అయిపోయినటువంటి ఒక టాస్క్ అది. వెరీ ఫెయిల్యూర్ టాస్క్. ఇవ్వడమే రాంగ్గా ఇచ్చారు. మనకి ఎడిటింగ్లో తీసేసి వాళ్ళకి ఇంకొకసారి రీటేక్ చేస్తే బాగుండేది. రీటేక్లు ఉండవని సో సోది చెప్తాడు కానీ బిగ్ బాస్ కొన్నిసార్లు పెడితేనే సరైనటువంటి అవుట్పుట్స్ వస్తాయని నా ఉద్దేశం. సో ఆ రీజన్స్తో వాళ్ళని నామినేట్ చేయడం వల్ల నామినేషన్స్లోకి నామినేషన్స్లోకి డీమన్ పవన్ వచ్చాడు. సో నామినేషన్స్లో అంటే ఇంకా రేపు మిగతా వాళ్ళు కూడా చూపిస్తారు ఎవరెవరు నామినేట్ అయ్యారు ఏంటంటే నేను లైవ్లో చూసా. మొత్తం మీ నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారా అంటే డీమన్ పవన్, భరణి, తనూజ, రాము రాథోడ్, సుమన్, దివ్య. సో వీళ్ళలో ఎవరు బయటికి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది ఇప్పుడు క్వశ్చన్ రైజ్ అవుతుంది. సో కింద నుంచి అంటే బెస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళు, పైనుంచి బెస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళని చూస్తే తనూజాకి ఎక్కువ ఓట్స్ పడే పరిస్థితి కనిపిస్తుంది. రూరల్ ఇమేజ్ ఉంది, రూరల్లో ఉన్నటువంటి సీరియల్ ఆడియన్స్ అందరూ కూడా తనూజాకి భయంకరంగా ఓట్లు గుర్తున్నారు. అదే పాయింట్ భరణికి కూడా హెల్ప్ అవుతుంది. సో తనూజ ఓట్లు కాస్త స్ప్లిట్ అవుతాయి కానీ భరణికి తనూజాకి మంచి స్ట్రాంగ్ ఓటింగ్ పడే పరిస్థితి కనిపిస్తుంది. టాప్ టూలో తనూజ, దాని తర్వాత భరణి కనిపిస్తున్నారు. తర్వాత సుమన్ శెట్టి కనిపిస్తున్నాడు. సైలెంట్గా చేప కింద నీళ్ళలాగా బ్రహ్మాండమైన ఓటింగ్ పడుతూ వస్తుంది సుమన్ శెట్టికి. సో డెఫినెట్లీ అతను సేవ్ అయ్యే సిచ్యువేషన్ క్లియర్గా కనిపిస్తుంది. ఆ తర్వాత పొజిషన్లో నాకు డీమన్ పవన్ కనిపిస్తున్నాడు. ఎందుకంటే డీమన్ పవన్కి ఒక స్ట్రాంగ్ పిఆర్ ఉంది బయట. అగ్ని పరీక్షల నుంచి మనోడు బిగ్ బాస్లోకి రావడమే పెద్ద వింత నా దృష్టిలో. అట్లా బిగ్ బాస్లో కూడా సస్టైన్ అవుతున్నాడు అంటే బయట బ్రహ్మాండమైన పిఆర్ ఉంది, కౌశల్యం మించిన పిఆర్ ఉందేమో కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకైతే. సో ఆ రకంగా ఆ పిఆర్తో ఫోర్త్ పొజిషన్లో ఉంటాడు డీమన్ పవన్. ఇక కిందకి వచ్చేసరికి దివ్య అండ్ రాము రాథోడ్ కనిపిస్తున్నారు ఫిఫ్త్ అండ్ సిక్స్త్ పొజిషన్స్లో. ఎందుకంటే దివ్య మొన్న కూడా ఆల్మోస్ట్ ఎగ్జిట్ వరకు వెళ్ళి ఆఖరిలో సేవ్ అయ్యి వెనక్కి వచ్చింది. రాము రాథోడ్ కూడా ఫస్ట్ నుంచి పెద్దగా ఏమీ పెర్ఫామ్ చేయట్లేదు. చూడడానికి మనిషి మంచోడే కానీ మాట చెప్పడం కానీ పాయింట్ ప్లేస్ చేయడం కానీ వీటిలో ఖచ్చితంగా వెనకబడుతున్నాడు. అందువల్ల ఈ వీక్ ఎందుకు రాము రాథోడ్ వెళ్తాడు అనిపిస్తుంది. బట్ స్టిల్ ఇది ఇవాళ ఉన్నటువంటి గ్రాఫ్ మాత్రమే. రేపు మళ్ళీ దివ్య బాగా పెర్ఫామ్ చేసి టాప్కి రావచ్చు, రాము రాథోడ్ పెర్ఫామ్ చేసి టాప్కి రావచ్చు, టాప్లో తనూజ కిందకు వచ్చేయచ్చు. సో పెర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని మనం అనాలిసిస్ ఇమీడియట్గా చేస్తున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇంకా నలుగురిని నామినేట్ చేయాల్సిన హౌస్లో అయినా కానీ ఈలోపే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నామినేషన్ లిస్ట్ చెప్పాను. ఆ లిస్ట్లోంచి ఎవరెవరు బెటర్గా ఉన్నారు ఏంటనేది కూడా మనం చెప్పడం జరిగింది. సో ఇది నాకు అనిపిస్తున్నటువంటి తరీకా. వీళ్ళలో మీకే కనుక ఎలిమినేట్ చేసే ఛాన్స్ వస్తే ఎవరిని ఎలిమినేట్ చేస్తారు? డీమన్ పవన్, భరణి, తనూజ, రాము రాథోడ్, సుమన్ సుమన్ శెట్టి అండ్ దివ్య. వీళ్ళలో ఎవరిని ఎలిమినేట్ చేస్తారు? దివ్యాని ఎలిమినేట్ చేస్తాను, సుమన్ శెట్టిని చేస్తాను ఎలిమినేషన్, రాము రాథోడ్ని ఎలిమినేట్ చేస్తాను, తనూజాని ఎలిమినేట్ చేస్తాను, భరణిని ఎలిమినేట్ చేస్తాను, డీమన్ పవన్ ఎలిమినేట్ చేస్తాను. వీటిలో ఒక్క ఎవరిని ఎలిమినేట్ చేస్తారో వాళ్ళ పేరుతో సహా కింద మస్ట్ అండ్ షుడ్గా కామెంట్లు అయితే మీరు మెన్షన్ చేయండి మిస్ అవ్వకుండా.